ప్రియమిత్రులారా, ఈరోజు నిత్య సత్యం గురించి మీకందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మనం తినే భోజనంలో విషం పడితే ఎంత ప్రమాదమో, మనం వినే మాటలు అంటే చెవిలో విషయం పడితే కూడా అంతే ప్రమాదం. అంటే అన్నం తినే దాంట్లో విషం పడితే మనం జీవితాన్ని పోగొట్టుకుంటాం. అదేవిధంగా చెవిలో కనుక మనం ఏదైనా విషయం పడితే, అంటే రహస్యం పడితే, దాన్ని కూడా, అది రహస్యం కాబట్టి దానివల్ల కూడా మనం చెడిపోయే ప్రమాదం ఉంది మిత్రులారా. అంటే రెండు ప్రమాదాన్ని దారితీస్తాయని అర్థం చేసుకోగలరు. మనము తినే భోజనం గురించి ఎంత జాగ్రత్తగా ఉంటామో, చెవులో పడిన విషయం గురించి కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలవు మిత్రమా. కొన్నిసార్లు మన చెవులు గ్రహించే మాటల వలన మనం స్వభావం మారిపోవచ్చు. అందుకే వీలైనంత వరకు మంచి మాటలు వింటూ ఉండండి. మంచి మాటలు వింటూ ఉన్నవాడు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటూ ఆయన చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా ప్రశాంతంగా ఉంచుతాడు మిత్రమా. ప్రియ మిత్రమా, మంచి చెప్పే వారికి మీరు గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ వారు చెప్పే మంచిని గ్రహించి సమాజంలో ఒక వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిలాగా మీరు ఉండాలని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO. అయితే ఇక్కడ ఒకటి గమనించండి, చాడీలు చెప్పే వారికి ఎప్పుడు దూరంగా ఉండండి. ఇప్పుడు ఈరోజు నీకు ఎవరైతే వేరే వాడి గురించి నీ దగ్గర వచ్చి చాడీలు చెప్పిండో అతడు రేపు నీ గురించి కూడా వేరే వాడి నీ గురించి చాడీల రూపంలో చెప్పగలడు. కాబట్టి ఎప్పుడైనా సరే మంచి చెప్పే వారికి మీరు గౌరవించాల్సిన అవసరం ఉందా లేదా అని నేను చెప్పను, అది మీ విజ్ఞతకే విడిచిపెడుతున్నా. కాకపోతే వాళ్ళు చెప్పిన మంచిలో యథార్థాన్ని గ్రహించగలరు. అదేవిధంగా చాడీలు చెప్పే వారికి ఎప్పుడైనా సరే మీరు దూరంగా ఉండడమే కాకుండా చాడీలు చెప్పే వాళ్ళకి మీరు ఆమడ దూరం ఉంచే విధంగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క వీడియోను కూడా దీంట్లో వాస్తవం నిత్య సత్యం దాగి ఉందని మీరు భావించినట్టయితే తప్పకుండా షేర్ చేసి సభ్య సమాజానికి చేరుస్తారని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ.